నకిలీ మద్యం తాగితే శాశ్వత నిద్రని కూటమి ప్రభుత్వంపై వైసీపీ నేత Rachamallu ఆరోపణలు చేశారు. ఏపీలో అమాయక ప్రజలు బలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
కిడ్నీ పాడైపోయి, లివర్ పాడైపోయి, అనారోగ్య సమస్యలు వచ్చి, ఒళ్ళు నొప్పులు వచ్చి, తిక్క తిక్కగా ప్రవర్తిస్తూ పిచ్చి పిచ్చిగా నవ్వుకుంటూ తెల్లవారి ఒళ్ళు నొప్పులతో 2 రోజులు 3 రోజులు పనికి పోలేక రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరుగుతుంది. ఎంత దురదృష్టకరమైన సంఘటన ఈ నకిలీ మద్యం అంటే, ఎంత బాధాకరమైన సంఘటన అంటే, కంప్లీట్గా నకిలీ మద్యం పరిశ్రమను ఏర్పాటు చేసి వీళ్ళు టార్గెట్ చేసినది ఎవరి మీద ఈ తెలుగుదేశం పార్టీ, ఈ ప్రభుత్వం అంటే పేదవారి మీదనే. ఈ స్పష్టంగా మీరు వినాలా, ఆలకించాలా ప్రజలారా మీరు. ఈ ప్రభుత్వము, ఈ పార్టీ, ఈ నకిలీ మద్యం పరిశ్రమ ద్వారా తయారయ్యే నకిలీ మద్యం ఎవరు ఎక్కువ తాగుతున్నారని గమనిస్తే పేదవాళ్ళు తాగే విస్కీ మీదనే టార్గెట్ చేసినారు. ఎందుకు? ఊరూరికి పల్లె పల్లెకు 2-3 బెల్ట్ షాపులు పెడతావా? మీ ఉద్దేశం ఏంది? గ్రామాలలో బెల్ట్ షాపులకు పూర్తిగా మీరు లైసెన్స్ ఇచ్చేసి మీ తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారా ఆ ఊళ్ళలో బెల్ట్ షాపులు పెట్టించి సంబంధించిన అధికారులు ప్రేక్షక పాత్ర వహించి మీరు తయారు చేసిన నకిలీ మద్యానంతటికీ ఆ పల్లెలకు పంపిస్తే ఆ పల్లెల్లో తాగేది పేదవాళ్ళు. ఈ 130 రూపాయలు, 100 రూపాయలు అంటే మీ నకిలీ మద్యం దందాకు చక్కటి మార్గం రోడ్డు వేసుకున్నారు. వందల వేల కోట్ల రూపాయల ధనార్జన కోసం ఈ రాష్ట్రంలో పేదవారి యొక్క జీవితాలను బుగ్గి చేస్తున్నారు మీరు. పూర్ టు రిచ్ అని చెప్పినావు, పూర్ టు రిచ్ కదా దేవుడెడుగు, పూర్ టు శ్మశానం. పేదవాడు నేరుగా శ్మశానానికి పోయే పరిస్థితిని నువ్వు ఏర్పాటు చేసినావు. నువ్వు 1% కూడా ఈ రాష్ట్ర ప్రజలకు మేము చెప్తా ఉన్నాం, పొరపాటున మీరు ఈ మందుగన తాగితే 5 నెలలకో, 6 నెలలకో, 7 నెలలకో, 8 నెలలకో అనారోగ్యం పాలు కావడం, మరణించడం తథ్యమవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్పి మేము కోరుతానే ఉండాం, ప్రతిసారి చెప్తానే ఉండాం మేము.